అందరికీ నమస్కారం. మీకు తెలుసు, ఇదివరకే నేను ఏంటంటే ప్లాంట్ బేస్డ్ కాస్మెటిక్స్ అనగా మనము గానుగ నూనెలు, బీ వ్యాక్స్ వాడి, అంటే ఎక్కడైతే మన కమర్షియల్ కాస్మెటిక్స్లో పెట్రోకెమికల్ ఆయిల్స్, అదేవిధంగా ఎనిమల్ ఫ్యాట్స్ వాడడం జరుగుతుంది. కలర్స్ అనేవి ఐరన్ ఆక్సైడ్, మనకి iron oxide mining industry use చేసిన కలర్స్ని వాడడం జరుగుతుంది. అలాగే సువాసన కోసం ఏదైతే ఉంటుందో సింథటిక్ అరోమా వాడతారు. సో అలాంటి వాటి ప్లేస్లో మనము గానుగ నూనెలు, బీ వ్యాక్స్, అదేవిధంగా మనకి shea butter from Ghana and colours వచ్చేసి మనము ఫుడ్ గ్రేడ్ కలర్స్ అండి, ఇవి నేచురల్ కలర్స్, సర్టిఫైడ్ కలర్స్. అంటే ఇలాంటి మభ్యపెట్టే మాటలు చెప్పకుండా కేవలం ఒక కంప్లీట్ కెమిస్ట్రీ అంటారు కదా, ఒక మొక్కల నుంచి కలర్ని ఎలా ఎక్స్ట్రాక్ట్ చేయాలి, ఆయిల్ ఇన్ఫ్యూజన్ ఎలా చేయాలి అంటే అంత స్థాయిలో వెళ్ళి ఒక సీడ్ నుంచి, రూట్ నుంచి, ఒక లీఫ్ నుంచి కలర్ ఎక్స్ట్రాక్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా essential oils, so flower based, leaf based pure essential oil వాడి మనము cold press oils, cold use చేసి సోప్స్ తయారు చేస్తాము. అలాగే ప్లాంట్ బేస్డ్ కాస్మెటిక్స్ అనే దాంట్లో సోప్స్, మాయిశ్చరైజర్స్, చిన్నపిల్లలకు కూడా వాడే లిప్ బామ్స్ ఇవన్నీ తయారు చేస్తామని తెలుసు. సో దీంట్లో సోప్స్ అంటే మావి హార్డ్ ప్రాసెస్ సోప్స్ కాదండి. హార్డ్ అండ్ పోర్ సోప్స్ అనేది చాలా ప్రిడామినెంట్గా వాడుతున్నారు, చాలా ఈజీ టు మేక్ అని. బట్ the question is, ఆ హార్డ్ ప్రాసెస్ సోప్ ఏదైతే ఉంటుందో, సో it's blind. అంటే మనం ఒక మార్కెట్లోకి వెళ్ళి ఒక సోప్ బేస్ కొనుక్కుంటే దానిలో ఇంగ్రీడియంట్స్ ఏం చేస్తున్నారో ఎవరికి తెలియదు. సింప్లీ ఏంటంటే we're just going, we purchasing ఒక సోప్ బేస్ అని అడిగేసి తీసుకొస్తున్నాము. మళ్ళీ అక్కడ క్వశ్చన్ ఏంటంటే, do we having a petroleum jelly వాడుతున్నారా, ఎనిమల్ ఫ్యాట్స్ ఉంటున్నాయా, పెట్రోకెమికల్ ఆయిల్స్ ఉంటున్నాయా అంటే ఎవరికి తెలియదు. సింపుల్గా దాన్ని తీసుకొచ్చేసి మెల్ట్ చేసి colour or some aroma add చేసి they are repacking it. But అలాంటి సోప్స్ కాకుండా కోల్డ్ ప్రాసెస్ సోప్స్లో మనం ఏం చేస్తున్నామంటే, మనం we know what are the products going to, like pure cold press ఆయిల్స్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేస్తాము. దాని నుంచి దానికి బీ వ్యాక్స్, షియా బటర్ use చేసి zero soaps, ground zero soaps అంటే each and every minute detailing మనకు తెలుసు, అది ఎలా బిహేవ్ చేయబోతుందో తెలుసు, స్కిన్ ఎలా కండిషనింగ్ చేస్తుందో తెలుసు. అంటే కంప్లీట్ కాన్షియస్గా ఏ ప్రోడక్ట్స్ మనం యూస్ చేస్తున్నామో, ఎలా బిహేవ్ చేస్తుందో దాన్ని మొత్తాన్ని మనం మేక్ చేస్తూ మన కాస్మెటిక్స్ మేక్ చేస్తాం అనమాట. అంటే ఇక్కడ we don't claim our self like ఈ నేచురల్ ప్రోడక్ట్ వాడతాం, food grade, so it's complete plant base. So అది మన గుడ్ బీ ద్వారా చాలామంది మన మీడియా మిత్రులకు కూడా తెలుసు. మీడియా ద్వారా మీరు మా దగ్గర నుంచి ఆర్డర్ చేసుకున్నారు. గత 13, ఇప్పటివరకు 13 రాష్ట్రాలకి మన ప్రోడక్ట్స్ వెళ్ళడం జరిగింది కదా. సో అలా ప్లాంట్ బేస్డ్ కలర్స్ ప్లాంట్ బేస్డ్ కాస్మెటిక్స్ ఇస్తున్న మేము ఆ తర్వాత మీరు చూడొచ్చు, జస్ట్ ఒక 1 మంత్ బ్యాక్ మనము హర్బల్ షర్బత్స్, ఈ యొక్క ఎండాకాలంలో మీరు ఈ కూల్ డ్రింక్స్ని వినాలి, ఒక మంచి డ్రింక్స్ కింద మీరు హర్బల్ డ్రింక్స్ పరంగా బిల్వము, మారేడు, నన్నారి ఇలాంటి ఒక హర్బల్స్తో తయారు చేసిన డ్రింక్స్ తయారు చేయడం జరిగిందని తెలుసు. అది అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిందని మన మీడియా వారి సహకారం ఏమి మన గ్రామ భారతి ద్వారా చాలామంది వివిధ రాష్ట్రాల నుంచి వివిధ ప్రాంతాలకి మేము అందించలేనంత కాల్స్ వచ్చాయి మనకి. సో ఆ విధంగా మన హర్బల్ షర్బత్ కూడా బాగా ఆదరించారు. అండ్ అదేవిధంగా మీరు మనలో మీరు చాలామంది కస్టమర్స్ ఉన్నారు మనకి అంటే anzeer అనేది మనము నోన్ ఫర్ anzeer. సో కంప్లీట్గా గ్రో చేయడం దగ్గర నుంచి ప్రాసెస్ అంతా మనమే చేస్తామని. అయితే ప్రతిసారి ఏంటంటే మన కస్టమర్స్ కానీ మన మీడియా నుంచి చాలామంది క్వశ్చన్ చేసేవారు, మీ anzeer ఇంత పెద్దగా ఎలా ఉంటుంది, మీ anzeer ఇంత తీయగా ఉంది, అది నిజంగా నేచురలా కాదా, ఇంత తీయగా ఎలా వస్తుంది అసలు, అది ఇలాంటి క్వశ్చన్స్ చాలా ఉన్నాయి. మేము చెప్పేవాళ్ళం, లేదండి మేము చెట్టు మీద పండిస్తాము, ఫుల్లీ రైపెడ్ ఫ్రూట్, పెద్ద సైజు అని చెప్తూ వచ్చేవాళ్ళం. బట్ చూపించడానికి వీలవ్వదు. ఎందుకంటే ఫిబ్రవరి నుంచి తీసుకుంటే మార్చ్, ఏప్రిల్, మే వరకు మాత్రం ఫ్రెష్ ఫ్రూట్ ఉంటుంది. సో గత 9 నెలల నుంచి మేము దాన్ని చూపించలేకపోయాము. కాబట్టి మీ యొక్క నమ్మకాన్ని చూరగొని ఇంకా ముందుకెళ్ళాలి అనే ఆశతో ఈసారి చాలా కష్టపడి మన ఫామ్ నుంచి మనము ఫ్రెష్ anzeer తీసుకొచ్చాము. ఒక్కసారి నేను చూపిస్తాను, సో that మీకు అసలు ఎలా ఉంటుంది anzeer అని తెలుస్తుంది. ఇది మన anzeer అండి. సో ఈ anzeer అనేది దీన్ని డయానా వెరైటీ అంటారు. సో దీన్ని ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కడ కూడా గ్రీన్ కలర్ లేదు. That mean ఇది ఫుల్లీ మెచ్యూర్ ఫ్రూట్, అంటే బాగా చెట్టు మీద పండిన ఫ్రూట్ అనమాట. ఎప్పుడైతే ఇలా చెట్టు మీద పండుతుందో అప్పుడు దీనిలో కంప్లీట్ న్యూట్రిషన్స్, అంటే మీకు ఏదైతే బలానికి కావాల్సిన ఉండాలో అప్పుడు దీంట్లో కంప్లీట్గా ఉంటుంది. వేరే హాఫ్ మెచ్యూర్డ్ ఇంపోర్టెడ్ దాంట్లో చిన్న సైజు ఉంటుంది, సో న్యూట్రిషన్ వాల్యూ ఉండదు, కాబట్టి సింథటిక్ షుగర్స్ యాడ్ చేస్తారు. బట్ ఇక్కడ మీ కళ్ళ ముందే ఉంది ఒక ప్లాంట్ బేస్డ్ పైన మొక్క మీద పండిన పండు. ఒకసారి నేను చూపిస్తున్నాను దీని సైజ్ కానీ ఎలా ఉంది అన్నది. So it's almost like 40 grams పైన ఉంటుంది. This is the fruit size. ఇలాంటి ఫ్రూట్ని మీరు ఒకసారి దీన్ని చూస్తే లోపల కూడా, so you can see the nectar అనొచ్చు, ఒక హనీ లాగా ఒక మంచి టెక్స్చర్. అంటే ఇలాంటి ఒక కంప్లీట్ ఫ్రూట్ని మనము డ్రై చేయడం ద్వారా we make complete anzeer అండి. సో ఇది మన క్వాలిటీ ఆఫ్ anzeer. మీకు తెలుసు ఎంత సైజ్ ఆఫ్ the fruit కానీ, 2.5 ఇంచ్ క్వాలిటీ కానీ. సో ఆ విధంగా ఒకసారి దీన్ని టేస్ట్ చేసిన ఎవరికైనా అర్థమవుతుంది, అంటే ఎంత మంచి క్వాలిటీ అనేది అర్థం ఉంటుంది. ఎక్కడ ఒక మచ్చ కానీ ఉండకుండా ఇంత మంచి ఫ్రూట్ని మనం డ్రై చేస్తాం కాబట్టి మనది నేచురల్గా స్వీట్నెస్ ఉంటుంది, నేచురల్ న్యూట్రిషన్ ఉంటాయి, we don't use preservative. ఆ విధంగా మన ఉత్పత్తిదారులకి అది ప్లాంట్ బేస్డ్ ఎక్స్టర్నల్ అప్లికేషన్లో కాస్మెటిక్స్ ఏమి, ఆ తర్వాత ఇంటర్నల్ కన్జంప్షన్ కోసం డ్రింక్స్, షర్బత్స్ ఏమి, అదేవిధంగా ఈ ఫ్రూట్స్ అని అందించడం జరిగింది. ఈసారి మన గ్రామ భారతి వాళ్ళు ఎవరైతే ఉత్పత్తిదారులు కానీ లేదా వినియోగదారులు లక్కీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ మేము ఒక 60 బాక్సెస్ వరకు తెచ్చాము, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి, స్టాక్ అసలు లేదు. మేబీ ఒక 4-5 బాక్సెస్ ఏమైనా ఉన్నాయి. ఇంకెవరైనా సరే ఈ అద్భుతమైన అంజీర్ ఫ్రూట్ని కావాలి అనుకుని తొందరగా స్టాల్ దగ్గరికి వెళ్ళండి. ఎందుకంటే ఒక 4-5 బాక్సెస్ మిగిలాయి, ఇది మళ్ళీ దొరకవండి. ఎందుకంటే మీ మార్కెట్లో అమ్మడానికి వీలు పడదు. ఎందుకంటే ఇది ముట్టుకుంటే మరకబడే అంత, అంటే చాలా సెన్సిటివ్గా ఉండే ఒక మంచి ఫ్రూట్. సో మేము మాత్రమే తేయగలం. మీ ఎక్కడైనా వెతకండి, ఎక్కడైనా ఈ ఫ్రూట్ ఎక్కడ మార్కెట్లో కనిపిస్తుందో చూడండి, ఎక్కడ దొరకదు. ఎందుకంటే మేము పండించాలి, దీన్ని పండగానే డ్రై చేసేస్తాం. So you nowhere in the market you will get this fruit anjeer. So you can see the quality of fruit కానీ ఇవన్నీ. సో దీన్ని డ్రై చేయడం ద్వారా best quality, world's best quality అని చెప్పొచ్చు. ఇండియాలో లార్జెస్ట్ ఫామ్లో మనం అంజీర్ ప్రొడ్యూస్ చేస్తున్నాము. Nutrition wise, size wise and quality wise they are the superior అని చెప్పొచ్చు. మీకు కావాల్సిన వాళ్ళు కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ అది తినలేకమైన వాళ్ళు ఎవరైతే దూరంగా ఉంటారో వాళ్ళు మా ఫోన్ నెంబర్ 9963075000 ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా కానీ, నా షర్ట్ మీద కనిపిస్తున్న వెబ్సైట్ goodbee.in అనే దాంట్లో వెళ్ళి కానీ మీరు ఫ్రెష్ ఫ్రూట్ అంటే కొంత నేను ట్రాన్స్పోర్ట్ చేయలేమేమో, దగ్గరగా ఉన్న వాళ్ళకి చెప్పలేము. బట్ డ్రై ఫ్రూట్ అయితే మీకు ఎప్పుడు అవైలబుల్లో ఉంటుంది. హనీ కానీ లేదా మన ప్లాంట్ బేస్డ్ కాస్మెటిక్స్ కానీ, అండ్ మీరు అమితంగా ఆదరించిన హర్బల్ షర్బత్స్, మన బిల్వము, నన్నారి, అలాగే జీరాతో తయారు చేసిన పామ్ జాగరి, తాటి బెల్లంతో వాడిన షర్బత్స్ కూడా ఎలవేలో అవైలబుల్లో ఉంటాయి. అండ్ రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఇలాంటి ఉత్పత్తులు మనం తీసుకొస్తూ ఉన్నాం. అండ్ యాజ్ వినియోగదారులు మీరు కూడా ఏంటంటే మీరు ఇంకొంచెం అవేర్నెస్ రేస్ చేసుకోండి. అన్నీ ఏవైతే కనిపిస్తాయో క్లెయిమ్స్ అవన్నీ కాదు. So you go much deeper. So చిన్నపిల్లలకి వాడుతున్నప్పుడు కానీ ఏ ప్రోడక్ట్స్ అయినా కానీ ఇంకొంచెం కాన్షియస్ని పెంచుకొని ఎడ్యుకేషన్ అనేది important. So that is what all of us doing here. So awareness and education మీద మనం ఫోకస్ చేసాము. సో ఎవరైనా సరే మన ప్రొడక్ట్స్ కావాలి అంటే ఇందాక చెప్పినట్టుగా 9963075000 ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఆర్డర్ని మీరు ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక చిన్న హెల్ప్ నేను మల్లేష్ గారిని అడుగుతాను, ఒకసారి ఇక్కడ టెస్టిమోనీ అడుగుదాం. ఒక్కసారి ఈ అంజీర్ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పగలరని మల్లేష్ అన్న గారిని కోరుకుతాను అనమాట. ఒక ఫ్రెష్ అంజీర్, పాప ఆయన ఫోన్లో ఉన్నారు, బట్ అయినప్పటికీ డిస్టర్బ్ చేశాను నేను. ఒక్కసారి ఇది మన ఫామ్లో గ్రో చేసిన అంజీర్ అన్న, మనము ఒక రైతులతో కలిసి ఇది మన అంజీర్ ఒకసారి మీరు చూడండి, ఒకసారి టేస్ట్ ఎలా ఉందో కూడా మీరు గమనించండి ఒకసారి. సో ఇప్పుడే మనం ఏంటంటే ఇక్కడ లైవ్గానే మన అన్నగారు కూడా తినిపించాము. లాస్ట్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను, ఎందుకంటే అన్నగారికి డ్రై ఫ్రూట్ ఇచ్చాను కానీ ఫ్రెష్ ఇవ్వడం జరగలేదు. ఈ రోజే తిన్నారు. ఒకసారి ఎలా ఉందో
చాలా చాలా బాగుందండి. చాలా స్వీట్గా ఉంది. చాలా అద్భుతంగా ఉందండి.
చేసినప్పుడు ఆటోమేటిక్గా స్వీట్నెస్ వస్తుందండి. సో మీరు ఎక్కడ ఏంటంటే ఇది నిజంగానే తీయగా ఉందా లేదా అని భ్రమపడాల్సిన అక్కర్లేదు. ఎప్పుడైతే చెట్టు మీద ఇంత బాగా పండుతుందో డెఫినెట్లీ దాన్ని డ్రై చేసేటప్పుడు ఇంకా కాన్సన్ట్రేట్ అవుతుంది. సో ఇంకా తీయదనం కానీ న్యూట్రిషన్ కానీ మారుతుంది అనమాట. దీంతో నేను నా మాటని ముగిస్తున్నాను. సో మీకు కావాల్సిన తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.